తదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే అలంకరణార్థం ఆభరణార్థాని మే పుష్పమాలికాయాం సమర్పయామి. అథ పుష్పైః పూజయామి. తత్పూర్వే సహస్రతే సహసా సహస్రదా
విశ్వావసోన్యాభరాత్పన్నాః
త్వం హిమన్యోభివోద్యోజ స్వయంభోద్ధామో అభిమాతిశాహ.
కూర్చో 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 బాగా కూర్చో.
విశ్వచర్షణి వేషమేహి దక్షిణతో భవామే భాతాం రుద్రాణి గంగనా బభూవి యోనితే ధరుణः స్వరేణ నః సౌరే హూతయేధి హత్వాయ శత్రూన్ విభజస్వ వేదభోజో మిమానో ఇంద్రో నదస్వ సహస్వమన్యో అభిమాదిమస్మే నృజన్ ఋణన్ ప్రమణన్ బ్రేహి శత్రూన్ ఉగ్రం దేవాయో నన్వానురుద్రే వశే వశన్ నయత ఏకజత్వం ఏకో బహో నామసి మన్యవేయతో విషం విషం విహరే సంసృజాదే అకృత్వకృత్వయా యుజావయం జుమంతం ఘోషం విజయాయ కృణ్మహే విజేశకృతింద్ర ఇవానమప్రభో మన్యో అధివా భవేవ ప్రియం దేవామసహురే వృణీమసి విద్మాసముత్సం యతః బభూత ఆభోద్యాసహజా వజ్రదాయక సహో వివర్ష విభూతముత్తరం రత్వానో మన్య సహ మేద్యే మహాధనస్య పురుహూత సందృష్టం ధనముభయం సమాకృతమస్మభ్యం హృదయే శత్రవः పరాజితాసో అపనిలయంతాం తన్వనా తన్వనా జింజయేమ తన్వనా సమదో జగేమ ధనశత్రోరపకామం కృణోతు తన్వనా సర్వా ప్రదిశో జగేమ శాంతా పృథివీ దివమంతరిక్షం యోర్ణో దేవ్యవయన్నాస్తు శివాదిశ ప్రదిశ ఉద్దిశో న ఆపో పరిపాంత సర్వదస్యాం దృశ్యా శాంతిః.
సంసృజే విశ్వదస్
హనుమతే నమః. ఈరోజు వైశాఖ బహుళ దశమి మహాహనుమత్ జయంతి పర్వదిన మహోత్సవాన్ని పురస్కరించుకుని భారతదేశం అంతా కూడా హనుమత్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అదేవిధంగా మన గూడూరు పట్టణంలో అభయాంజనేయ స్వామి యొక్క సాన్నిధ్యంలో ప్రాతకాలం నుండే హనుమత్ దేవతకు ప్రీతిగా పంచామృత అభిషేకాలు, దివ్య పరిమళాలతో అభిషేకాలు, అర్చన కూడా జరుగుతున్నది. ముఖ్యంగా హనుమత్ జయంతి యొక్క ప్రధాన ఉద్దేశ్యం సంకటాలన్నీ కూడా తొలగించేటువంటి శక్తి గలవాడు, మహాశక్తిమంతుడు హనుమంతుడు, రుద్రాంశ సంభూతుడు, అలాగే మహాపండితుడు, భవిష్య బ్రహ్మ, సప్త చిరంజీవుల్లో హనుమంతుడు కూడా ఒకడు. అందుకే మనం ఆయన్ని నిత్యం కొలుస్తూ ఉంటాం. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అంటాం. అంటే మనోజవం, మనస్సుని జయించినటువంటి వాడు, మారుతతుల్య వేగం, ఆయన లంఘించినటువంటి ఆ వేగానికి సముద్రమంతా కూడా అల్లకలోలం అయిపోయిందట. అంతేకాకుండా రావణాసురుడి యొక్క లంకలో ఆయన యొక్క భవనం కూడా ఊగిపోయింది. కాబట్టే మారుతతుల్య వేగం, అంతటి శక్తివంతమైన వేగం కలవాడు హనుమంతుడు. జితేంద్రియం, మన మానవ శరీరంలో ఉండేటువంటి పంచేంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా అధిగమించినటువంటి వాడు, నియంత్రించగల శక్తి గలవాడు జితేంద్రియుడు హనుమంతుడు. బుద్ధిమతాం వరిష్టం, బుద్ధిని తన యొక్క ఆధీనంలో ఉంచుకొని ప్రవర్తించగల శక్తి సామర్థ్యాలు కలవాడే హనుమంతుడు. అలాగే వాతాత్మజం, వాయు యొక్క ఆత్మపుత్రుడే హనుమద్దేవుడు. వానర యోధ ముఖ్యం, అనేక రకాల వానరులు ఉన్నారు, వారందరినీ కూడా నాయకత్వం వహించి వారిలో ముఖ్యమైన పాత్ర వహించినటువంటి వాడే హనుమంతుడు. అటువంటి ఆ హనుమంతునికి శ్రీరామదూతం శిరసా నమామి అని మనం స్మరిస్తున్నాం. అంతటి శక్తిశాలి, బలవంతుడు, భవిష్యత్ బ్రహ్మ, సప్త చిరంజీవుల్లో ఒకడైన ఆ చిరంజీవి శ్రీరాముడికి, పరమ పావనమైన శ్రీరామచంద్రమూర్తికి దూతగా వ్యవహరించాడు. సీతాన్వేషణలో అసాధ్యమైన సీతాన్వేషణ సాధనను సుసాధ్యం చేసినటువంటి మహాశక్తి సంపన్నుడే హనుమద్దేవుడు, కారణజన్ముడు. అందుకే సకల భూత ప్రేత పిశాచాలన్నీ కూడా తొలగించేటువంటి శక్తి సామర్థ్యాలు కలవాడు హనుమద్దేవుడు. పిలిస్తే పలికే దైవమే హనుమంతుడు. కాబట్టే ప్రతి ఒక్కరు కూడా ఈ హనుమత్ జయంతి నాడు నియమనిష్టలతో స్వామిని ఆరాధించి ఓం హం హనుమతే నమః అనేటువంటి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఎవరైతే జపిస్తారో వారి యొక్క సత్సంకల్పాలు, న్యాయమైన కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే దేహ మానసిక బాధలన్నీ కూడా తొలగిపోయి సుఖశాంతులతో అందరూ కూడా వర్ధిల్లుదురుగాక.
ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శబ్దరాజాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
చరణారవిందయోః
సువర్చలామాతా సమేత హనుమద్దేవతాభ్యో నమః. శరణారవిందయోః సర్వోపచార పూజాపయామి. ప్రసాదాన్ని కింద తమలపాకు పెట్టు.
ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వత్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోరస్సర్వే స్వాహ. శ్రీ ప్రసన్నాంజనేయ అభయాంజనేయ వీరాంజనేయ స్వామినే నమః. యథోచిత మహానైవేద్యాః
కింద కింద పెట్టు. ఆ పక్క పెట్టు.
ఈ పక్క పెట్టినా
ఆ పక్క రెండు తమలపాకు వేసి కొబ్బరికాయలు పెట్టండి.
ఫాస్ట్గా రావాలి.
బాబా పెట్టండి. చాలు నాన్న, చాలు చిన్న. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
లోకేష్ గంట
సత్యం వర్తేన పరిషించామి. స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ.
రెండు చేత్తో మైక్ పదే మైక్ పక్కన.
ఓం దానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. యథోచితమృతమధురగుడోపహారాన్ నివేదయామి. నారికేల ఖండపాసహిత కదలీ ప్రాణమసే ఉత్తరాపదక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పూర్ణం దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజ్య మహాకాలాయ నమః కల వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరే ఆధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. రుద్రాంశ దేవతా స్వరూపస్య శ్రీమద్హనుమద్దేవతాభ్యో నమః. శరణారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం
అంజలి అరటిపండు తీసుకో,
సమర్పయ.
సమర్పయామి.
ఒక అరటిపండు అక్కడ పెట్టేసేవా లోకేష్.
అభ్యాం వేదయామి చింద్రజయామి గిరిం ద్రావయామి వాద్యం గోళికామి ఆందోళిగానస్వాం గజానరోహమవాహయామి. సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార దైన్యోపచార సర్వోపచార పూజా పరికల్పయామి. యస్య ప్రత్యాజనామోద్యారప పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాదేభ్యో వందే నమర్చన మంత్రహీనం భక్తిహీనం ఆంజనేయాయ త్వయమయా దేవా పరిపూర్ణం తదస్తుతే.
క్రియాహీనం పరిపూర్ణం దదస్తుయామి ఆధ్యానవాహనాది
ధ్యానవాహనదే భగవాన్ దైవాత్మకః హనుమద్దేవతా ప్రేత్యర్థే దివ్య పరిమళ పంచామృతాభిషేకాంగత్వేన మధుర స్నానేన యథోచిత అమృతారాధనేన అమృత నివేదనేన భగవాన్ నర్వదేవాత్మకః శ్రీ అభయాంజనేయ స్వామి దేవతా సుప్రీతా ప్రసన్న వరదా భవంతు.
సర్వదేవాత్మకः న్యూనాతిరిక్తం
సర్వం త్రిగుణా భవంతు. షన్నో మిత్రస్యం వరుణః షన్నో భవత్వర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః.
తన్నో విష్ణురక్రమः.
నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి రథం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మావతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
పుష్పాన్ని సమర్పయామి.
ఆకులు అందరేసి.
అలంకరణార్థం మన రామూర్తి బజ్జాలకు వచ్చాడు. బ్యాంక్ పని.
ఏదో వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలని వాడుల్లా వెంకటరమణ తెలుసా? శుక్లమ్మ కొడుకు వాళ్ళు ఇల్లు తెలుసు.